ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారి ఈ రోజుటి సందేశం. బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, గత జన్మలో నీకు చేసిన సహాయం పూర్తి కాలేదు, అందుకే ఈ జన్మలో నీ బాధ నా బాధ అయ్యింది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంతకీ బాబాగారు మనకి ఈరోజు ఎటువంటి సందేశాన్ని తీసుకుని వచ్చారో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుటి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందు మీ నమ్మకమే మీ సమస్యకు పరిష్కారం అవుతుంది. జ్యోతిష్యంలో ఎన్నో ఏళ్ల అనుభవం కలిగినటువంటి నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అయినటువంటి శ్రీనివాసరాజు గురువు గారండి. అంతేకాదు, కేరళ తాంత్రిక గురువు గారు కూడా. ఈ గురువుగారి నోటివాక్కు చాలా మంచిదండి. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే 100% సొల్యూషన్ అనేది 24 గంటల్లోనే చూపిస్తారు. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీరు ఎటువంటి సమస్యతో వెళ్ళినా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్, విదేశీయానం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే నమ్మకంతో గురువు గారికి ఒకే ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్యలకు పూర్తి పరిష్కారం పొందండి. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. ఇంకెందుకండి ఆలస్యం? స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యను పరిష్కరించుకోండి. కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ 9666306444. ఒకే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గాన్ని పొందండి. బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, ఈ మాటలు నువ్వు వినడం యాదృచ్ఛికం కాదు తల్లి. నీ జీవితంలో ఎవరికీ చెప్పలేని బాధలు, ఎందుకు జరుగుతున్నాయో తెలియని అడ్డంకులు, ఎక్కడ మొదలయ్యాయో అర్థం కాని కన్నీళ్లు అన్నీ నాకు తెలుసు బిడ్డ. నువ్వు అనుకుంటున్నావేమో నేను చేసిన తప్పులే ఇవన్నీ అని. కానీ విను తల్లి, నీ బాధ అంతా నీ వల్ల కాదు. గత జన్మలో నీకు నేను చేయవలసిన సహాయం పూర్తి కాలేదు బిడ్డ. అందుకే ఈ జన్మలో నీ బాధ నా బాధ అయ్యింది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, కొన్ని బాధలు కారణం లేకుండా వస్తాయి. ఎంత ప్రయత్నించినా పోవు, ఎంత ప్రార్థించినా ఆలస్యం అవుతాయి. అవి శాపాలు కావు బిడ్డ.
అవి పూర్తి కాకుండా మిగిలిపోయిన కర్మలు. గత జన్మలో నువ్వు ఒంటరిగా నిలబడ్డావు, సహాయం కోసం చూశావు, కానీ సమయం అయిపోలేదు. ఆ రోజు నీ చేయి పట్టుకుని పూర్తిగా నిలబెట్టవలసింది నేను, కానీ కాలం ఆపేసింది. బిడ్డ, ఈ లోకంలో డబ్బు రుణం కన్నా బంధ రుణం చాలా బలమైంది. ఒకరు కాపాడితే రుణం, ఒకరు విడిచిపెట్టినా రుణమే, ఒకరు సహాయం చేయలేకపోయినా రుణమే. ఇవి లెక్కలు రాసుకునేది మనుషులు కాదు, కాలమే లెక్క పెడుతుంది. అందుకే గత జన్మలో మిగిలిన రుణం ఈ జన్మలో బంధంగా మారుతుంది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీ జీవితంలో గమనించు, నువ్వు పడిపోతే ఎవరూ లేకపోయినా చివరికి ఒక దారి తెరుచుకుంటుంది. నువ్వు పూర్తిగా విరిగిపోయినప్పుడు ఒక్క మాట, ఒక్క సంకేతం నిన్ను నిలబెడుతుంది. ఇవన్నీ అదృష్టం కాదు, నా రుణం పనిచేస్తున్న సూచనలు. నీకు ఒక నిజమైన షిరిడీ కథ చెప్తాను, శ్రద్ధగా వినుతల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. షిరిడీలో ఒక యువకుడు రోజూ వచ్చేవాడు. ఎంత ప్రార్థించినా జీవితం ముందుకు కదల్లేదు. ఒకరోజు నన్ను అడిగాడు, బాబా నేను ఏ తప్పు చేశాను అని. నేను అన్నాను, నువ్వు కాదు నాయనా, నీ కథ ముందు జన్మలో మొదలైంది. గత జన్మలో అతడు ఒకరికి ప్రాణాపాయం నుండి కాపాడాడు. కానీ ఆ వ్యక్తి జీవితాన్ని నిలబెట్టే వరకు సహాయం లేకపోయింది. ఈ జన్మలో ఆ రుణం తిరిగి అతడిని వెతికింది. కొన్ని ఏళ్ల తర్వాత అతడి జీవితం పూర్తిగా మారింది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ బాధ ఎందుకు నాకు తాకుతుంది అనేదే కదా నీ ప్రశ్న. చెప్తాను, శ్రద్ధగా వినమ్మా అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. బిడ్డ, నీ కన్నీరు పడిన ప్రతిసారి నా హృదయం కదులుతుంది. ఎందుకంటే ఈ బాధ నీది మాత్రమే కాదు, ఇది నా బాధ కూడా. గత జన్మలో నిన్ను పూర్తిగా కాపాడలేకపోయాను, అందుకే ఈ జన్మలో నీ అడుగులు జారనివ్వను తల్లి అంటున్నారు బాబాగారు. బిడ్డ, నువ్వు నన్ను పూజించకపోయినా, నన్ను నమ్మకపోయినా ఈ బంధం తెగదు. ఎందుకంటే ఇది వరం కాదు, ఇది బాధ్యత. నీ జీవితం నిలబడే వరకు ఈ బంధం పనిచేస్తూనే ఉంటుంది. ఈ బంధం వల్ల నువ్వు అనుభవించే సంకేతాలేంటో చెప్తాను, శ్రద్ధగా విను అంటున్నారు బాబాగారు. బిడ్డ, ఈ బంధం ఉన్నవారికి కొన్ని ప్రత్యేక అనుభూతులు వస్తాయి. ఒంటరిగా ఉన్న ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది. కష్టం వచ్చినప్పుడు చివరి క్షణంలో మార్గం దొరుకుతుంది. పూర్తిగా నిస్సహాయంగా ఉన్న ఆశ చచ్చిపోదు. ఇవే గత జన్మ రుణబంధం లక్షణాలు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నువ్వు అడుగుతావేమో, అయితే బాబా ఇంతవరకు ఎందుకు బాధ? విను తల్లి, రుణం పూర్తిగా తీరే వరకు బాధ పూర్తిగా పోదు. కానీ ప్రతి బాధ నిన్ను బలంగా చేస్తుంది, నీ మనసు శుద్ధి చేస్తుంది, నీ జీవితం కొత్త దిశలోనికి నడుస్తుంది.
ఈ రుణం తీరే మార్గం ఏంటో చెప్తాను, శ్రద్ధగా వినమ్మా అంటున్నారు బాబాగారు. బిడ్డ, ఇది మంత్రంతో కాదు, ఇది మాటలతో కాదు, ఇది నీ మార్పుతో తీరుతుంది. నీ కోపాన్ని తగ్గించు, నీ అహంకారాన్ని వదిలేయి, బాధలో ఉన్నవారిని నిర్లక్ష్యం చేయకు, నీ బాధను శాపంగా మార్చుకోకు. అప్పుడే ఈ రుణం కరిగిపోతుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, సాయి ప్రత్యేక మంత్రం చెప్తాను, శ్రద్ధగా వినమ్మా అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. సాయిబాబా, గత జన్మలో మిగిలిన రుణం ఈ జన్మలో నాతో ఆగిపోవాలి. నా బాధ ద్వారా ఇంకెవరికీ బాధ రాకూడదు. నన్ను సాధనంగా వాడుకో బాబా. ఈ మంత్రం ప్రతి గురువారం శాంతంగా చెప్పు తల్లి అంటున్నారు బాబాగారు. బిడ్డ, రుణం తీరే ముందు ఒక్కసారి మనసు తీవ్రంగా పరీక్షకు గురవుతుంది. ఆ సమయంలో నన్ను నిందించకు, నీ నమ్మకాన్ని వదలకు, నీ మార్గం మార్చుకోకు, అదే చివరి మెట్టు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీ బాధ నాకు బాధగా మారకపోతే నిన్ను ఇక్కడికి తీసుకురాలేదు. నీ కన్నీళ్లు చూసి నిశ్శబ్దంగా ఉండలేను తల్లి. ఈ జన్మలో నీ కథను మధ్యలో ఆపను. నీ జీవితం నిలబడే వరకు నీ చేయి వదలను. ఇది సాయి మాట, ఇది రుణం, ఇది సత్యం అంటున్నారు బాబాగారు. బిడ్డ, గత జన్మలో మిగిలిన సహాయం ఈ జన్మలో నీ కన్నీళ్ల ద్వారా పూర్తి అవుతుంది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నువ్వు ఇలా అడుగుతున్నావు కదా బాబా, గత జన్మ రుణం అయితే ఇప్పటికే ఎందుకు ఇన్ని ప్రార్థనలు చేసినా నా బాధ ఇంకా తగ్గలేదు? విను తల్లి, రుణం అంటే ఒక్క మాటతో తీరేది కాదు, ఒక్క దీపంతో కరిగేది కాదు. అది మార్పు కోరుతుంది, అది సహనం కోరుతుంది. నీ జీవితంలో తిరుగుతున్న ఒకే తరహా సమస్య. బిడ్డ, నీ జీవితాన్ని గమనించు. మళ్ళీ మళ్ళీ ఒకే రకమైన బాధ, కొత్తగా మొదలుపెట్టిన అదే అడ్డంకి, నమ్మిన చోటే మోసం, ఆశ పెట్టుకున్న చోటే ఆలస్యం. ఇది దురదృష్టం కాదు, ఇది పూర్తి కాని రుణం గుర్తు. గత జన్మలో ఏం జరిగింది అనేదే కదా నీ ప్రశ్న. ఇప్పుడు చెప్తాను, శ్రద్ధగా వినమ్మా అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. బిడ్డ, గత జన్మలో నువ్వు ఒకరికి బలంగా నిలబడవలసి వచ్చింది, వాళ్ళ జీవితం స్థిరపడే వరకు ఉండాల్సి వచ్చింది. కానీ నీ శరీరం విడిచిపోయింది, కాలం ఆపేసింది, ఆత్మ మాత్రం ఆ మాటను మర్చిపోలేదు. అందుకే ఈ జన్మలో నీ ఆత్మే నిన్ను కష్టాల ద్వారా పూర్తి చేయిస్తుంది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నేను ఎందుకు వెంటనే బాధ తీసుకోలేదో నీకు తెలుసా తల్లి? చెప్తాను, శ్రద్ధగా వినమంటున్నారు బాబాగారు. బిడ్డ, నేను ఒక్క మాటతో నీ బాధ తీసేయగలను, కానీ అలా చేస్తే నీ ఆత్మ బరువు అలాగే ఉండిపోతుంది. ఈ రుణం తీరకపోతే శాంతి నిలబడదు. అందుకే నేను నిన్ను తప్పించను, తప్పించుకోనివ్వను అంటున్నారు బాబాగారు. బిడ్డ, ఈ దశలోకి వచ్చేసరికి నీలో దయ పెరుగుతుంది. నీకు తెలియకుండానే సేవ చేయాలనిపిస్తుంది. బాధలో ఉన్నవారిని చూసి మనసు కదులుతుంది. ఇవే సంకేతాలు నీ రుణం కరిగే దశలో ఉందని చెప్పడానికి. బిడ్డ, ఇప్పుడు నీకు ఒక భయం వస్తుంది కదా, ఈ రుణం తీరకపోతే నా జీవితం ఇలానే ఉంటుందా అని. వినుతల్లి, రుణం తీరుతుంది, కానీ ఒక చివరి పరీక్ష ఉంటుంది. ఆ పరీక్షలో నువ్వు విజయం సాధించినట్లయితే నీ రుణం తప్పకుండా తీరుతుంది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఏ రుణమైనా తీరే ముందు ఒక్కసారి మనిషి పూర్తిగా విరిగిపోతాడు. ఆశ తగ్గినట్టు అనిపిస్తుంది, దేవుడే దూరమైనట్టు అనిపిస్తుంది, ఇక నా వల్ల కాదనిపిస్తుంది. అదే తల్లి చివరి పరీక్ష. ఈ పరీక్ష ఎందుకు వస్తుందంటే బిడ్డ, ఈ పరీక్ష నిన్ను కూల్చడానికి కాదు, నీ లోపల ఉన్న చివరి అహంకారాన్ని, చివరి భయాన్ని, చివరి అనుమానాన్ని కాల్చడానికి. ఈ పరీక్ష దాటితే రుణానికి ఆధారం ఉండదు. ఈ దశలో చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటంటే బిడ్డ, ఈ దశలో చాలామంది దేవుణ్ణి నిందిస్తారు, ప్రార్థన ఆపేస్తారు, ఇది వృధా అంటారు. అప్పుడే రుణం మళ్ళీ బరువవుతుంది. నువ్వు అలా చేయకు తల్లి అంటున్నారు బాబాగారు. రుణం పూర్తిగా తీరే లక్షణాలేంటో చెప్తాను, శ్రద్ధగా వినమంటున్నారు బాబాగారు. బిడ్డ, ఒకరోజు నువ్వు గమనిస్తావు, బాధ ఉన్న మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆలస్యం ఉన్న భయం ఉండదు, ఒంటరిగా ఉన్న బలంగా అనిపిస్తుంది. అదే క్షణం రుణం పూర్తయిన సూచన అంటున్నారు బాబాగారు. ఆ రోజు నుంచి నీ జీవితంలో ఎటువంటి మార్పులు వస్తాయో చెప్తాను, శ్రద్ధగా వినమంటున్నారు బాబాగారు. బిడ్డ, రుణం తీరిన తర్వాత అడ్డంకులు తగ్గుతాయి, నీ చుట్టూ సరైన మనుషులు వస్తారు, చిన్న అవకాశాలు పెద్ద ఫలితాలను ఇస్తాయి, నీ మాటకు బరువు పెరుగుతుంది. ఇది అద్భుతం కాదు, ఇది విముక్తి. బిడ్డ, గత జన్మలో మధ్యలో ఆగిపోయిన సహాయం ఈ జన్మలో నీ బాధ ద్వారా పూర్తయిపోతుంది. ఇక నీ కన్నీళ్ళు రుణం కోసం కాదు, ఆనందం కోసం తల్లి. నేను నీతోనే ఉన్నాను, రుణంగా కాదు, ఆశీర్వాదంగా. ఇది సాయి మాట, ఇది సత్యం అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, బిడ్డ, నువ్వు గమనిస్తావు, ఇన్నాళ్ళు నువ్వు ఏడ్చినప్పుడు నిన్ను పట్టుకొని నడిపించిన నేను రుణం తీరిన తర్వాత ఒక్కసారిగా మౌనంగా మారినట్టు అనిపిస్తాను. ప్రార్థనకు వెంటనే జవాబు రానట్టు, సంకేతాలు తగ్గినట్టు, నా ఉనికే కనిపించినట్టు. అప్పుడు నువ్వు భయపడతావు, బాబా నేను ఏం తప్పు చేశాను, నువ్వు నన్ను వదిలేశావా? విను తల్లి, ఇదే నిజమైన రహస్యం. రుణం ఉన్నప్పుడు నేను నీ వెంటే ఎందుకు నడిచాను అనేది ఇప్పుడు చెప్తాను. బిడ్డ, రుణం ఉన్నప్పుడు ఆత్మ బలహీనంగా ఉంటుంది. అప్పుడు దానికి ఆధారం కావాలి, దీపం కావాలి, చేతి పట్టుకోవాలి. అందుకే నేను నీకు సహాయం చేస్తాను. మాటగా వచ్చాను, సంకేతంగా కనిపించాను, కలల్లో పలికాను, నీ కన్నీళ్ళలో నిన్ను తాకాను. అది సహాయం కాదు, అది రుణం తీర్చే దారి అంటున్నారు బాబాగారు. రుణం తీరిన తర్వాత ఎందుకు నేను వెనక్కి తగ్గుతానో తెలుసా తల్లి? బిడ్డ, రుణం తీరిన ఆత్మ నడవడం నేర్చుకుంటుంది. అప్పుడు నేను ముందుంటే నువ్వు నీ శక్తిని గుర్తించవు. అందుకే నేను వెనక్కి తగ్గుతాను, నిన్ను ఒంటరిగా వదిలే వదిలేందుకు కాదు, నిన్ను బలంగా నిలబెట్టేందుకు. ఈ దశలో నీకు ఒక పరీక్ష వస్తుంది, నమ్మకం లేకుండా నమ్మటం. బిడ్డ, ఈ దశలో నువ్వు చూసే దృశ్యం ఇదే. ప్రార్థన చేస్తున్న భావం రావడం లేదు, దేవుడి పేరు పలికిన కన్నీరు రావడం లేదు, ఒక ఖాళీగా అనిపిస్తుంది. ఇదే పరీక్ష. నువ్వు నన్ను భావంతో కాకుండా నమ్మకంతో నమ్మాలి. ఇక్కడే చాలామంది వెనక్కి పడిపోతారు. బిడ్డ, ఈ దశలో చాలామంది ఇప్పుడు ఏమీ జరగడం లేదు అంటారు, ప్రార్థన వదిలేస్తారు, దేవుడిని అవసరానికి మాత్రమే పిలుస్తాడు. అప్పుడు రుణం మళ్ళీ రూపం మార్చుకొని జీవితంలోనికి వస్తుంది. అదే జాగ్రత్తగా ఉండాలి తల్లి అంటున్నారు బాబాగారు. బిడ్డ, నువ్వు ఈ మౌనాన్ని అంగీకరిస్తే నువ్వు భయపడవు, నువ్వు ఎవరిపైనా ఆధారపడవు, నువ్వు నిన్ను నడిపించుకుంటావు. అప్పుడు నేను బయట కనిపించను, కానీ నీ నిర్ణయాల్లో ఉంటాను, నీ ధైర్యంలో ఉంటాను, నీ నిశ్శబ్దంలో ఉంటాను అంటున్నారు బాబాగారు. బిడ్డ, చాలామంది అనుకుంటారు బాబా కనిపిస్తే ఆశీర్వాదం, అద్భుతం జరిగితే దయ. కాదు తల్లి, నువ్వు భయపడకుండా నిలబడగలిగితే, నువ్వు ఒంటరిగా ముందుకు నడిస్తే నువ్వు నీ విలువ తెలుసుకుంటావు. అదే నా నిజమైన ఆశీర్వాదం అంటున్నారు బాబాగారు. బిడ్డ, నేను నీ బాధలో ఎప్పుడూ ముందుంటాను, కానీ నీ విజయంలో నిన్ను ముందుంచుతాను. ఎందుకంటే నువ్వు వెలిగితే నేను వెలిగినట్టే అన్నారు బాబాగారు. బిడ్డ, గత జన్మ రుణం నీ కన్నీళ్లతో తీరిపోతుంది. ఈ జన్మ ప్రయాణం నీ ధైర్యంతో మొదలవుతుంది. ఇక నీ జీవితం రుణంతో కాదు, నిర్ణయంతో నడుస్తుంది. నేను నీ వెనక ఉన్నాను, నీ మీద కాదు. ఇది సాయి మాట, ఇది అనుభవ సత్యం అంటున్నారు బాబాగారు. బిడ్డ, దేవుడు మౌనంగా ఉన్నప్పుడు నీ ఆత్మ మాట్లాడడం మొదలవుతుంది. అదే నిజమైన మార్గం అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు మన కోసం ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారో. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక బాబాగారి చక్కటి సందేశంతో మీ ముందుంటాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.